బాధ అనిపించదా? ఉండడంటే బాధ అనిపిస్తుంది.
Hi friends, welcome back to our channel mini star Shivaji. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉండాలనే కోరుకుంటా. అంతా మీ వల్లనే, అంతా మీ వల్లనే.
ఏమైందిరా?
మీరు లేకపోతే మేము లేము. మీరు పెట్టిన కామెంట్ వల్లనే, నేను చెప్పినా కదా మీరు పెట్టే కామెంట్లు మాకు చాలా ఉపయోగపడతాయని. మా అమ్మ వాళ్ళకు తెలిసే, కానీ అంత గుర్తుకు రాలేదు, అంత గుర్తుకు రాలేదు, అంత పట్టించుకోలేరు. అసలు మీరు పెట్టిన కామెంట్ ఏంటిదంటే,
చెప్పరా, చెప్పు.
నేను నవ్య దగ్గరికి పోయినాక చెప్తా క్లారిటీగా. ఒకవేళ మాకు మంచి జరిగిందంటే దానికి కారణం మీరే. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు నేను నవ్య దగ్గరికి పోతున్నా.
I love you, బావా.
మీకు ఇప్పటికే అర్థం కావాలి, ఇవి నవ్య బట్టలు. నవ్య బట్టలు చదువుతున్నా అంటే మీరు మాకు దేవుళ్ళతో సమానం. ఎందుకంటే మనుషుల్లో కూడా దేవుళ్ళు ఉంటారంటారు కదా, సహాయం చేసే ప్రతి వారు దేవుళ్ళే. మిమ్మల్ని మాత్రం ఎప్పటికి మర్చిపోనబ్బా. ఇంకెందుకు ఆలస్యం, నవ్య దగ్గరికి వెళ్దాం. నవ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన. నవ్య అయితే రెడీ అయింది. నవ్య, ఎందుకు రెడీ అయినవే?
నీకు తెలియదా బావా?
తెలిసే, ఈరోజు సోమవారం కదా, తలస్నానం చేసి తయారైనావు.
కానీ కొంచెం సంతోషం, కొంచెం బాధ ఉంది బావా.
ఎందుకు అట్లా అనుకుంటావు? ఏదైనా మన మంచికే అనుకోవాలి.
నీకు తెలియదా బావా?
తెలిసే కానీ దా మన ఫ్యామిలీ కూడా చెప్దాం. అసలు ముచ్చట ఏంటంటే, మీరు పెట్టిన కామెంట్ ఏంటిదో తెలుసా? ఇద్దరు ప్రెగ్నెన్సీ ఉంటే ఒక్కింట్లో ఉండరాదు, ఒక్కళ్ళు దాటిన కడప ఇంకొకళ్ళు దాటరాదు, ఇంకా ఒక్కొక్కళ్ళు ఎదురు రావద్దు అని చెప్పిర్రు కదా. ఆ విషయం మా అమ్మ వాళ్ళకు కూడా తెలిసే, కానీ అంతగానం గ్రహించలేరు. ఎందుకు గ్రహించలేరు అంటే, ఒకటే ఇంట్లో ఇద్దరు ప్రెగ్నెన్సీ అయ్యారు కదా, ఆ సంతోషంలోనే ఉన్నారు. అయ్యా ఇవి చిన్న చిన్నవి పట్టించుకోలేరు. అది చిన్న చిన్నది కాదనుకుంటా, ఇక కొంతమంది పాటించాలి.
అది ఇప్పుడు గ్రహించినాం. మీరు కామెంట్ చేసుడు వల్ల మా అమ్మ వాళ్ళందరూ చూసిర్రు. చూసి అరే మన సబ్స్క్రైబర్స్ చెప్పింది కూడా కరెక్టే కదా, నిజమే అది, ఎట్లా చేద్దామని అందరు ఆలోచించుకొని నవ్యని ఇక్కడనే ఉంచుదామని డిసైడ్ అయినాం. అందుకే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఇంకా 5 నెలలు ఇక్కడనే ఉంటుంది.
5 నెలలు ఇక్కడనే ఉంచుతానంటుండు, బాధ అనిపించదా? అంటే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండుడు సంతోషమే, కానీ ఈయన వదిలి ఉండడు అంటే బాధ అనిపిస్తుంది.
అట్లా ఏమనుకోవద్దు. ఎందుకు చెప్పన్నా, దగ్గరనే నీకు ఏ సమస్య వచ్చినా నేను ఉంటా. చూస్తున్నాగా ప్రతి చిన్నదానికి పెద్దదానికి ఏం అవసరం ఉన్నా ఫోన్ చేస్తేనే వస్తున్నా, ఫోన్ చేయకున్నా అందుబాటులో దగ్గరనే ఉంటున్నా. ఇంకా నీకేం కావాలి?
ఇక్కడనే ఉండు, ఇక్కడనే ఉండు.
ఇక్కడనే ఉండాలంటే కష్టం, నాకు వేరే వేరే పని ఉంటుంది కదా, అవి చూసుకోవాలి.
నీకు పని ఉంటుంది కాబట్టి అక్కడనే ఉండు.
సరే, ఇప్పటికైతే నువ్వు మొత్తానికి ఇక్కడనే ఉంటున్నావు. మీ అమ్మ నాన్న కోరిక మంచిగా తీరుతుంది. పెళ్ళైన నుంచి రాలేవు అంటే వచ్చినాం కానీ ఎప్పుడు ఒక్కరోజు కూడా ఉండలే, ఎప్పుడు వచ్చి నైట్ పోవుడే, అట్లనే జరిగింది. ఇప్పుడు ఒక్కరోజు కాదు, 2 రోజులు కాదు, మొన్న ఎన్ని 5 నెలలు ఇవి ఒక నెల వచ్చినావు, మొత్తం ఇటే ఉండు అవుతుంది.
5 ఇప్పుడు నెల అవుతుంది వచ్చి.
ఉండు, ఇంకెన్ని రోజులు ఉంటావు? అట్లా వస్తున్నది మరి నీకు అదృష్టం
అందుకనే కావచ్చు కదా నాకు ఇవన్నీ వచ్చినాయి ఇబ్బందులు.
కావచ్చు.
మనకు అంటే పట్టించుకోలేం కదా.
మనకు అంత తెలియదు కానీ మన సబ్స్క్రైబర్స్ చెప్పేదాకా అది గుర్తుకే రాలేదు ఎవ్వరికి. ఇక మీరు చెప్పినాక అన్ని కామెంట్లు చదివినాక మా అమ్మలకు కూడా అనిపించింది. అందుకే చెప్పినా కదా మీరు మాకు దేవుళ్ళని. నేను ఎప్పటి నుంచో చెప్తున్నా మీరు పెట్టే కామెంట్లు మాకు చాలా ఉపయోగపడతాయి అని. మేము చూసుకుంటున్నాం, ప్లస్ మా అమ్మ వాళ్ళకి అన్నీ తెలుతాయి కదా. వాళ్ళు మా తమ్ముడు చదివి వినిపించిన కొద్దీ మా పెద్దమ్మలు అమ్మలు అందరు విని ఇట్లా దీనికి ఇది సమాధానం అని ఇక చెడు కామెంట్లు పట్టించుకోరు, మంచి కామెంట్లు అన్నీ తీసుకుంటారు మనసులకు. అందుకే మీ కామెంట్ల వల్లనే ఇలా అయింది. నాకు ఇక్కడనే ఉంటుంది,
ఇక్కడనే ఉంచుతున్నావు ఇక.
ఉంచు తప్పదు కదా, ఉండుడే.
పెళ్ళయిందంటే అత్తగారింటికాడ ఉండాలా, ప్రెగ్నెంట్ అయినా అత్తగారింటికాడనే ఉండాలా. ఎప్పుడు 5 నెలలకు రావాలా, 5 నెలలకు వచ్చి మళ్ళీ తీసుకుపోయి 9 నెలలక 7 నెలలక పంపించాల. నన్ను మొత్తం కిటే ఉంచుతాడు, నన్ను మొత్తం కిటే ఉంచుతాడు.
దానికి ఏం బాధ అవసరం లేదు, అది సిచ్యువేషన్ బట్టి అట్లా జరుగుతుంది కదా. నువ్వు ఇక్కడ ఉండేదానివి కాదు, కానీ ఇద్దరు ఒకటేసారి అవుడుకు ఉండాలి. మనకు మంచి జరగాలంటే వాళ్ళు చెప్పినట్టు కూడా పాటించాలి కదా.
కరెక్టే, అది ఆలోచించే కదా నన్ను ఇక్కడ ఉంచుతారు.
ఏం కాదు, అంతా మన మంచికి జరుగుతుందంటే.
మంచి జరుగుతుందంటే ఉంటా, ఎందుకంటే ఇన్ని బాధలు అనుభవించిన కదా, నా మంచికే అంటే ఉండాను.
అయ్యో భరించక తప్పది, ఇంకెన్ని వచ్చినా భరించాలి. ఇంకా ఒక్కొక్కళ్ళు చూస్తే వాళ్ళ కింద మనం ఎంత అనిపిస్తుంది. మనం మన అమ్మ నాన్న అంత కష్టాలు కూడా చూడలేము. ఇంకా ఇవి చిన్న చిన్నవి భరించకపోతే ఎట్లా? ఇప్పటి నుంచి అన్ని భరించుకుంటా పోతేనే గొప్పలమవుతాం. ఇప్పటి నుంచి అన్ని భరించుకుంటా పోతేనే గొప్పలమవుతాం.
నువ్వు చెప్పింది
ఇంకా మాకు తెలియని ఎన్నో చెప్తున్నారు మీరు, చాలా చాలా thanks అందరికీ.
అర్థం చేసుకుంటా.
ఇంకా అలానే మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీరు పెట్టే కామెంట్ ప్రతి ఒక్కటి చదువుతాం. ఇలా మాకు ఉపయోగపడే విధంగా పెట్టండి, బాధ పెట్టే విధంగా కాదు. ఇంకా నవ్య, నువ్వేమన్నా చెప్తావా?
నేనా?
మీ అమ్మని విలాలనే, మీ అమ్మ సంతోషం చూడాలి. ఇక్కడనే అయ్యా ఇంకా ఎన్ని రోజులయ్యా మీరు రాక అట్లా ఇట్లా అంటుంది, నువ్వు ఇటు ఏ ఉండు అయింది. ఉండని వాళ్ళ సంతోషం కూడా మనం చూసుకోవాలి కదా. మన కన్నందుకు
ఇక్కడనే కదా, అక్కడే ఇక్కడ, అక్కడ నేనే ఇక్కడ నేనే. అంటే ఒక 10 అడుగులు ఎత్తా అత్త, 10 అడుగులు ఎత్తా అత్త.
కానీ ఊక తిరగద్దు. సరే, మాకు కొంచెం పని ఉంది, బయటకు పోయి రావాలి. వచ్చినాక ఇంకా కొన్ని చెప్తాం. కొంచెం పని ఉందని చెప్పినాం కదా, ఎక్కడికి వచ్చినామో తెలుసా? ఓటు వేయడానికి వెళ్ళినాం. ఎందుకంటే ఇది ఎలక్షన్స్ టైం కదా. ఓటు మన హక్కు. ఓటు వేయాలి, కానీ ఆలోచించి వేయాలి. మన భవిష్యత్తుని గుర్తుంచుకొని వేయాలి, ఎవరైతే బాగుంటుందని. మేమైతే దేనికి వేసినామంటే అది చెప్పొద్దు, మనసులో ఉంచుకుందాం. ఎవరికి నచ్చింది, నచ్చిందని కాదు, మనకు ఉపయోగపడేది
ముందు భవిష్యత్తు చూసుకొని మేము వేసినాం. అందరు అట్నే ఎత్తారు.
అన్నం తిని వెళ్తా అనుకున్నాం, కానీ తినకుండా వెళ్ళినాం. తినకుండా వెళ్ళినా మాకు ప్లస్ పాయింట్ అయింది. ఇక నవ్యకు ప్రెగ్నెంట్ కాబట్టి కొంచెం ఆశా వర్కర్స్ ఉంటారు కదా, వాళ్ళు తీసుకుపోయి వేయించి తీసుకొచ్చిర్రు. ఇక నాకు కొంచెం లైన్ ఎక్కువనే ఉంది. ఇప్పుడు అయింది అంటే నవ్య వచ్చేసింది వేసి, ఇక అన్నం తిన్నది వచ్చి, నేను ఇప్పుడే వచ్చిన వేసి. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు, ఇంకా చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. సాగర్ అన్నకు ఛానల్ ఉంది, శివాజీ అన్నకు ఛానల్ ఉంది, రంజిత్ అన్న నువ్వు కూడా ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేస్తావని చాలామంది అడుగుతున్నారు. అందుకనే మీకోసం స్టార్ట్ చేసిండు. మమ్మల్ని ఎలా సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపిస్తున్నారో మా తమ్ముని ఛానల్ కూడా అలానే ఆదరిస్తారని కోరుకుంటున్నా. మీకు నచ్చిన వీడియోస్ తీస్తాం. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి, ఆ వీడియోస్ తీస్తాం. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మా తమ్ముని ఛానల్ నేమ్ వచ్చేసి సూపర్ రంజిత్, కింద కనిపిస్తుంది కదా అదే. సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నవ్య, నీకు ఒకటి చెప్తా.
చెప్పు.
అది ఇప్పుడు కాదు, చెప్పే టైం వచ్చినప్పుడు చెప్తా, సరేనా? ఆ టైం దాకా నువ్వు వెయిట్ చేయాలి. మనోళ్ళకు కూడా అదైతే నీకు
ఇప్పుడు చెప్పచ్చుగా.
చెప్తున్నా, అదైతే నీకు సర్ప్రైజ్. అది మన ఫ్యామిలీకి నీకు ఒకటేసారి చెప్తా, సరేనా?
వెయిట్ చేస్తా, తొందరగా చెప్పాలా మరి?
తొందరగానే, అస్సలు లేట్ చెయ్య నేనైతే. మా అత్తమ్మ కూడా వచ్చేసింది. తిన్నాం. మా అత్తమ్మ లైను మస్తుంది, ఇంకా గర్ల్స్ లైను. నవ్యని పంపించిర్రు, మరి నేను అంటే లైన్ పట్టు అని లైన్ పట్టించిర్రు. ఇక లేట్ అయింది, ఇప్పుడే వచ్చింది. ఓకేనా? అందరూ
చెప్పు, నువ్వు చెప్పాలి, నేను వినాలి ఈ రోజు అంతా.
ఇప్పుడు చెప్పా.
అమ్మో, నెక్స్ట్ అంటే ఇప్పుడు చెప్దాం అనుకున్నావా? నేను ఇంకేమో ఏమో చెప్తుండే అనుకుంటున్నా. చెప్పు మరి.
నెక్స్ట్ చెప్తా. Thank you for watching. Bye అందరికీ.
ఇప్పుడు చెప్తేమో?
ఇప్పుడు చెప్పా. నవ్యని చూస్తే బాధ అనిపిస్తుంది కదా, అందుకే నవ్య కోసం నేను ఒకటి చేయాలనుకుంటున్నా. అది మీ అందరికీ నచ్చుతుంది. మీకు నచ్చే విధంగానే నేను చేస్తా. మనకు మంచి జరుగుతుందంటే ఎంత దూరం ఉన్నా పోవాలి, చెడు జరుగుతుందంటే దాన్ని తొవ్వనే తొక్కద్దు. మనకు మంచి జరుగుతుందంటే ఎంత దూరం ఉన్నా పోవాలి, చెడు జరుగుతుందంటే దాన్ని తొవ్వనే తొక్కద్దు. మేము ఎలా బాగుంటామో మీ అందరు కూడా అలానే మంచిగా ఉండాలని కోరుకుంటాం. ఇంకా మా రంజిత్ ఛానల్ డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్ బాక్స్లో లింక్ పెట్టిన, అక్కడికి వెళ్ళి చూసేయండి. బాయ్.